కీర్తనల గ్రంథం ఆరవ అధ్యాయము ఎహోవా నీ కోపము చేత నన్ను గద్దింపకుము నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకుము యహోవా నేను కృషించి ఉన్నాను నన్ను కరుణించుము యహోవా నా ఎముకలు అదరుచున్నవి నన్ను బాగుచేయుము నా ప్రాణము బహుగా అదరుచున్నది యహోవా నీవు ఎంతవరకు కరుణింపకయుందువు యహోవా తిరిగి రమ్ము నన్ను విడిపింపుము నీ కృపను బట్టి నన్ను రక్షించుము మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుదురు నేను మూలుగుచూ అలసి ఉన్నాను ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచూ నా పరుపు తేలజేయుచున్నాను నా చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికి ఉన్నవి యహోవా నా రోదన ధ్వని వినియున్నాడు పాపము చేయు వారలారా మీరందరూ నా నుండి తొలిగిపోవుడి యహోవా నా విన్నపము ఆలకించియున్నాడు యహోవా నా ప్రార్థన నంగీకరించును నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా ఆదరుచున్నారు వారు ఆకస్మికంగా సిగ్గుపడి వెనుకకు మళ్ళుదురు ఆమెన్ ప్రభువా